మురుకులు లేదా జంతికల కోసం ముందుగా ఒక కప్పు మినప్పప్పు లైట్గా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కొంచెం కలర్ మారే వరకు, ఎర్రగా అయ్యే వరకు వేపుకోవాలి. మన రైస్ కప్ ఉంటుంది కదా, ఆ కప్తో తీసుకున్నానండి. ఇవి వేగాక పావు కప్పు పుట్నాలు వేసి జస్ట్ ఒక్క నిమిషం వేపుకోవాలి. పుట్నాలు తొందరగా వేగిపోతాయండి, అందుకే లాస్ట్లో వేయించుకోవాలి. దీన్ని చల్లారనివ్వండి. తర్వాత ఒక బేసిన్లో 1 కేజీ బియ్యం పిండి తీసుకోండి. ఈ పిండి జల్లించి తీసుకోండి. మినపప్పు పుట్నాలు ఉన్నాయి కదా, అవి మిక్సీ పట్టి జల్లెడ పట్టి ఈ బియ్యం పిండికి యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఒక కప్పు కరిగించిన వెన్న యాడ్ చేసుకోండి, లేదా నెయ్యి అయినా యాడ్ చేసుకోండి. కాచిన నూనె యాడ్ చేసుకోవచ్చు, కానీ వెన్న యాడ్ చేసినట్టుగా గుల్లగా రావండి. తర్వాత 2 స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకోండి. 2 స్పూన్ల సాల్ట్ యాడ్ చేసుకోండి. 2 స్పూన్లు నువ్వులు యాడ్ చేసుకోండి. తర్వాత 2 స్పూన్లు జీలకర్ర, తర్వాత 2 స్పూన్ల వరకు వామ్ యాడ్ చేసుకోండి. ఇవన్నీ మురుకులకు మంచి ఫ్లేవర్ ఇస్తాయండి. ఇప్పుడు ఈ పొడి పిండిని బాగా చేత్తో ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. చపాతీ పిండిలా ఇది తడిపి పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసి అది కాగాక జంతికల గొట్టంలో ఇలా పిండి తీసుకొని మురుకులు ఒత్తుకోవాలండి. మీరు ఆయిల్ బాండలికి హాఫ్ వరకు మాత్రమే తీసుకోవాలండి, ఎందుకంటే ఆయిల్ పైదాకా పొంగుతుంది. ఇప్పుడు ఈ మురుకులు మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా కాల్చుకోవాలండి. హైలో పెడితే ఎర్రగొస్తాయి కానీ మెత్తగొస్తాయి, సిమ్లో పెడితే నూనె పీల్చేస్తాయి. ఇలా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకొని ప్లేట్లోకి తీసేసుకోండి. వేడి మీద కాస్త మెత్తగా అనిపించినా చల్లారాక ఇవి క్రిస్పీగా వచ్చేస్తాయండి. ఈ మురుకులు చాలా ఫ్లేవర్ఫుల్గా కరకరలాడుతూ ఎర్రగా బాగా వస్తాయండి. ఇదో చూసారా ఎంత క్రిస్పీగా గుల్లగా వచ్చాయో. ఇవి గట్టిగాను ఉండవు, అలా అని మెత్తగాను ఉండవండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ట్రై చేసి చూడండి, ఎలా వచ్చాయో కామెంట్స్లో మాకు తెలియజేయండి.